మీలో కూడా మిమ్మలను స్థిరపరిచి మిమ్మలను అభిషేకించిన వాడు ఎవరో? దేవుడే. మిమ్మల్ని స్థిరపరిచిన వాడు దేవుడు, మిమ్మల్ని అభిషేకించిన వాడు ఎవరో? దేవుడు. ఈ రోజుని ఆ అభిషేకాన్ని గుర్తించట్లేదు, ఆ అభిషేకాన్ని త్రోసివేస్తా ఉన్నారు, ఆ అభిషేకం పొందిన వారిని త్రోసివేస్తా ఉన్నారు, హేళనగా చులకనగా చూస్తూ ఉన్నారు. దేవుడు అభిషేకించాడండి, వీడు పాస్టరా అనే మాట అంటా ఉన్నారు చాలా మంది. పాస్టరో కాదో, నువ్వేమన్నా అభిషేకించావా? మరి ఒక పాస్టర్ని పట్టుకుని వీడు పాస్టరా, ఈడు వాడు అని అంటున్నావంటే, దేవుడు అభిషేకించిన వాడిని నువ్వు తృణీకరిస్తున్నావు అని అంటే ఎవరిని తృణీకరిస్తున్నట్టు? దేవుణ్ణే తృణీకరిస్తున్నావు, దేవుని అభిషేకాన్ని తృణీకరిస్తున్నావు, దేవుని యొక్క చేసినటువంటి కార్యాన్ని నువ్వేం చేస్తున్నావు? చులకన చేసి మాట్లాడుతున్నావు.